ఒక అమ్మాయిని లవ్ చేసిన, అనవసరంగా లవ్ చేసిన.
ఖాళీ
new year resolution అంటే ఏంటంటే ఏ క్లారిటీతో చూడాలి, థౌజండ్ ఎయిటీయా లేకపోతే టూ కేనా ఫోర్ కేనా, ఏ క్లారిటీతో నువ్వు చూస్తావు రెజల్యూషన్.
రెజల్యూషనా
ఏ క్లాస్ రా నువ్వు?
కనిపిస్తా?
ఏ క్లాసు?
నైన్త్.
రెజల్యూషన్ అంటే తెలియదా నీకు? నోట్లో ఏలు పెడితే ఎట్లా కొరకాలని అడుగుతావు కదా, ఆ అని అడుగుతావు కదరా.
ఫుల్ ఉన్నాయి. నాకు తెలియదు ఎట్లా వరకల్లా కూడా నిజంగా.
ఆ?
చిన్నోర్మై సచ్చినాడా.
అరే నువ్వు ఏం
ఏంది చెప్పు, నీ
అవును,
చేస్తున్నావు రెజల్యూషన్ ఇక?
new year resolution ఏంది చెప్పు.
నాది ఫోర్ కే
ఆ. ఏ
ఖాళీ ఫోర్ కేలో యూస్ చేస్తాడు బాయా మొత్తం
ఫోర్ కే.
ఫోర్ కేలో చూడాలి వీడియోలు.
రెజల్యూషన్.
అరే
ఏ పని చేసినా నేను కన్సిస్టెంట్గా ఉండాలి దాంట్లో, జిమ్ పరంగా అంటున్నా.
మేడం ఓకే ఓకే.
Don't stop till you get enough.
New year resolution వచ్చేసి ఆ, బన్నీ ఆడు ఆంటీల దగ్గరికి పోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏందా నువ్వు నేనెందుకు ఆంటీల దగ్గరకు పోతా? నీ చెప్పు ఫస్ట్ నువ్వు.
సరే, two thousand twenty five resolution వచ్చేసి two thousand twenty five resolution వచ్చేసి మంచిగా ఫస్ట్ కెరియర్ బిల్డ్ చేసుకోవాలా, తర్వాత మా మమ్మీ డాడీని మంచిగా చూసుకోవాలా, ఒక రేంజ్లో పెట్టాలా, మమ్మీ డాడీ బయట పోయినా చెప్పుకునే స్థాయికి ఎదగాల,
కథలు చేస్తా.
అట్లా ఎదిగిపించుకోవాలి మనం, మనం ఎదగాల.
అంటే ఆ, ఎదగాల, కష్టపడాలా కష్టపడాలా కష్టపడతా ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొంచెం లేట్ అయినా సరే లేటెస్ట్ కొడతాము, ఇది మాత్రం గ్యారంటీ.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా నీ రేపటి.
ఉత్తగానే అందరినీ నమ్మేస్తా, అదొక పెద్ద ప్రాబ్లం నాకు. ఎవడు వచ్చి మాట్లాడినా సరే ఉట్టానే ఉట్టిగానే ఇట్లా మునిగిపోతా. ఎవరిని ఎడబెట్టాలో ఆడనే పెట్టాలా, ఎవరిని ఎక్కువ కేర్ చేయొద్దని అయితే అర్థమైపోయింది. పైసలు ఉన్నప్పుడు పక్కన ఉంటారు, పైసలు లేనప్పుడు ఎవడు ఉండడు. Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా.
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ
అందరికీ happy new
happy new
happy new
year.
Year శుభాకాంక్షలు.
year.
Two thousand twenty five అందరికీ మంచిగా ఉండాలని, మాకు కూడా మంచిగా సబ్స్క్రైబర్స్
మీ ఆ, అందరూ హ్యాపీ
జరగాల.
పెరగాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి మేము కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
సో వీడియో వచ్చేసి ఏంటంటే new year two thousand twenty five resolution ఏంది, దినేష్ అంది ఏంది, నాదేంది, ఇగో ఈ ఈ సుండు అంది ఏంది కనుక్కుందాము.
ఉమ్, బన్నీ అని
సో ఫస్ట్ బన్నీ నుంచే స్టార్ట్ చేద్దాము.
ఆ,
సో బన్నీ, నీ న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంది?
అంటే ఏమేం చేంజ్ మంచి ఏమేం చేంజెసా?
ఏమేం చేంజెస్ కాదు, ఏమేం చేయాలి అని.
ఓహో, ఎట్లా ఏమేం చేయాలి?
ఏ అదే కదా దినేష్,
new year resolution అంటే ఏంటంటే ఏ క్లారిటీతో చూడాలి, థౌజండ్ ఎయిటీయా లేకపోతే టూ కేనా ఫోర్ కేనా, ఏ క్లారిటీతో నువ్వు చూస్తావు రెజల్యూషన్.
రెజల్యూషనా?
అదేరా, ఏ క్లారిటీతో చూస్తావు నీ ఫోన్లో?
ఏ ఏ క్లారిటీతో చూస్తావు నువ్వు సినిమాలు కానీ మన నీకు నచ్చినాయి
నువ్వు నీ నువ్వు ఫోన్లో ఏవి ఏం
హై పిక్చర్ క్వాలిటీ
దాన్నే రెజల్యూషన్ అంటారు.
చూస్తావు?
హెచ్డియా క్వాలిటీయా ఏంటి?
ఏది ఏ క్వాలిటీ? ఫోర్ ఎయిటీయా?
ఏది చూస్తావు?
హెచ్డి.
హెచ్డీలో చూస్తావా?
హెచ్డి అంటే నెట్ ఎక్కువ ఖర్చు అవుతుంది, మళ్ళీ నీ ఇష్టం, ప్లాన్ ఎక్కువ వేసుకోవాలా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
సెవెన్ ట్వంటీ.
ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎంత లక్ష ఖర్చు అయినా పర్వాలేదు, రచ్చ రచ్చే.
హెచ్డిలో చూస్తా. ఏం కాదు, హెచ్డిలో చూస్తా. మొత్తం హెచ్డి మనది,
ఇట్రా ఏంది హెచ్డియా?
తగ్గేదే లేదు. హెచ్డి హెచ్డి ఏ
హెచ్డియా ఫోర్ కే వద్దా?
ఏ ఇప్పుడు ఏ ఏ క్లాస్ రా నువ్వు?
ఫోర్ కేలో మంచిగా కనిపిస్తుందా?
ఏ క్లాసు?
నైన్త్
రెజల్యూషన్ అంటే తెలియదా రా నీకు?
రెజల్యూషన్ అంటే చేంజెస్.
ఏం చేంజెస్? నీ బాడీ చేంజెస్, హార్మోన్స్ చేంజెస్ కాదు, అవి కాదు చేంజెస్ అంటే. ఏం చేంజెస్ చెప్తాడు చూడు దినేష్, చెప్పురా.
చెప్పనా?
new year resolution అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, ఏది చేద్దాం అనుకుంటున్నావు దాన్ని.
ఏం?
ఓహో అదా, అదేనా?
ఓకే.
ఓకే.
నువ్వేం నీకు ఒకటి ఉంటుంది కదా, ఈ ఇయర్లో ఏదో ఒకటి చేయాలి నేను
ఈ ఇయర్లో మంచిగా చదువుకొని ఎగ్జామ్స్ మంచిగా రాసి పాస్ కావాలా, తర్వాత ఇక మన ఛానల్ కూడా కొంచెం డెవలప్ కావాలని కోరుకుంటున్నా.
అరే
ఇక కొంచెం అన్ని చెడు పనులు కాకుండా కొంచెం మంచి పనులు జరగాలని.
నువ్వు చేసేటివన్నీ అవే కదరా.
అంటే చెడు పనులు ఏం చేసినావు,
అయ్యా నేనేం చేస్తా,
చెడు పనులు ఎందుకన్నా?
చెడు పనులు ఎందుకన్నావు మళ్ళా? చెడు చేయదు చెడు పనులు అట్లా.
చెడు జరగద్దని అట్లా చెప్తున్నా నేను, చెడు జరగద్దని.
నెక్స్ట్ ఇయర్ ఇది చేయరా, లంగా పని చేయండి నెక్స్ట్ ఇయర్ కూడా అంతే.
కెమెరామెన్ నీకు మాటలు లేవు, అట్లా మాట్లాడద్దు. మంచి పనులు అయితే చేసుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. కష్టాలు ఏమి ఉండొద్దు, హ్యాపీగా ఉండాలా.
కష్టాలు ఏమి ఉండొద్దు అంటే నువ్వు కష్టపడితే నీకు కష్టాలు ఏమి ఉండేవి.
అవును,
కూర్చొని తింటా అంటే కాదు.
కొంచెం తెల్లగా కావాలా?
ఎదవా ఎదవన్నారు ఎదవా, ఎదవ బాగుడు నువ్వును.
తెల్ల తెల్లగా కావాలా?
అవుతుందంటారా?
కొట్టువెట్ క్రీమ్ పెట్టుకో.
అవుతుందంటారా? ఏం ఏం క్రీము?
కొట్టువెట్
కొట్టు పెట్ట
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొట్టు పెట్ట.
లేకపోతే కొట్టువెట్ క్రీమ్ పెట్టుకో, లేకపోతే కోల్గేట్ పేస్ట్ పెట్టుకో, మంచిగా ఉంటుంది.
ఏ మనకంతే, మన న్యాచురల్ బ్యూటీ.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏమేమి తప్పులు చేసినావు చెప్పు. ఈ పోరిని గెలికిన ఆ పోరిని అవద్దు, నిజం చెప్పు.
అవి చెప్పగాని
ఆ.
అరే అన్నా, అరే ఏందన్నా ఆంటీ కాల్ చేసి
ఆ, ఆంటీకి కాల్ చేసిన అవన్నీ. ఆ? ఆ, చెప్పు.
ఏం చెయ్య అట్లాంటి.
ఆ.
నేనైతే పెద్ద పెద్ద తప్పులు ఏం చేయలేను, కొంచెం చిన్న చేసిన.
ఆ. ఉమ్.
కొంచెం
ఉమ్.
తప్పులు అంటే నా దగ్గర ఏం లేవు, నేను మంచిగా ఉన్నా,
ఓ నువ్వు శుద్ధ పూస నువ్వు కదా.
నేను మంచిగా ఉన్నా నిజంగా, తప్పులు లేవు నాకు.
నోట్లో ఏలు పెడితే ఎట్లా కొరకాలని అడుగుతావు కదా, ఆ, ఆ, అని అడుగుతావు కదరా.
నాకు తెలియదు ఎట్లా వరకల్లా కూడా నిజంగా
ఆ? ఆ. ఎట్లా కొరకాలో కూడా తెలియదా?
సీరియస్.
తినుడు వచ్చు కదరా.
తింటా.
ఆ, తింటావు, తిని తిని ఇట్లా
బాగా తింటా.
మన పెద్దన్న ఖాళీ జిమ్ పోతుండు, కండలు పెంచేసిండు.
మన gym body, gym gym resolution.
ఖాళీ కాదు, అమెజాన్ జిమ్ అది. ఖాళీ జిమ్ కాదు,
అలా సామాన్లు కూడా ఉంటాయి, అమెజాన్ కూడా కాదు.
అమెజాన్ జిమ్ అన్న నేను, అమెజాన్ షాపింగ్ స్టోర్ అండి.
అవన్నీ కాదు. ఏంది చెప్పు,
అవన్నీ అవును.
అరే నువ్వు ఏం చేస్తున్నావు resolution?
నీ new year resolution ఏంది చెప్పు.
ఇక
నాది ఫోర్ కే,
ఆ.
ఖాళీ ఫోర్ కేలో యూస్ చేస్తుండు బాయా మొత్తం
ఫోర్ కే
ఫోర్ కేలో చూడాలి వీడియోలు.
రెజల్యూషన్.
చెప్పు, టైం వేస్ట్.
నా రెజల్యూషన్ ఏంటంటే కన్సిస్టెన్సీ రా భయ్. ఈ ఇయర్ మాత్రం ఏ పని చేసినా నేను కన్సిస్టెంట్గా ఉండాలి దాంట్లో, అంటే ఆపొద్దు.
కన్సిస్టెంటీ అంటే
కన్సిస్టెంట్ అంటే రోజు చేయాలి ఆ పనిని, ఏదైనా సరే ఆపొద్దు, ఏది ఏదైనా సరే.
రోజు చేస్తాం కదా, తినడం, ప- వెళ్ళడం.
జిమ్ జిమ్గా నేను జిమ్ పరంగా అంటున్నా, కన్సిస్టెంట్గా ఉండాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే ప్రతిసారి ఇట్లా మిస్ అవుతుంది నాది.
ఖాళీ gym.
సో ఈసారి అయితే మిస్ చేయను, ఖచ్చితంగా చేస్తాను అనమాట, చేసి చూపిస్తా, అది మాత్రం గ్యారంటీ ఇస్తున్నా ఈసారి.
Wow super. తాళి
ఈసారి అయితే ఆపొద్దు.
Give him a big round of applause.
తాళి బజావ్.
Don't stop till you get enough.
జుట్టు వచ్చేస్తుంది,
ఆబ్వియస్లీ కెరియర్ కూడా ఇంపార్టెంట్.
సరే టూ
చాలు
తెల్ల జుట్టు
థౌజండ్ సరే
ఇప్పుడు మనకు ఉన్నది కెరియర్,
వచ్చేస్తుంది, ముసలోడు
సరే
కానీ మళ్ళీ ఇంపార్టెంట్ డెవలప్ చేసుకోవాలి దాన్ని అంతే.
అయిపోతుండు మళ్ళా, ముసలోడు అయిపోతున్నావు అన్న మళ్ళా.
వస్తే ఆపర్చునిటీ
టూ థౌజండ్ సరేరా
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
వచ్చినప్పుడు పోవాలి దాంట్లోకి అంతే.
టూ
సరే two
two thousand
thousand twenty ఫోర్లో
thousand twenty ఫోర్లో ఏమేమి తప్పులు చేసినావు?
ట్వంటీ ఫోర్లో ఏం చేసిన అంటే ఏం చేయలేదు తప్పులు.
అబ్బో.
చేసిన అంటే ఒకటే, ఒక అమ్మాయిని లవ్ చేసిన,
ఉమ్. ఆ,
అనవసరంగా లవ్ చేసిన.
ఖాళీ.
ఆహా.
అంటే లాస్ట్ సెమిస్టర్ ఉండే కదా, అప్పుడు ఆ టైంలో ఒక అమ్మాయి నచ్చింది, ఆమెను ట్రై చేసిన.
ఆ, ఆ,
అండ్ సడన్గా బాయ్ ఫ్రెండ్ నన్ను రివీల్ చేసింది.
ఆ.
ఫెయిల్ అయిపోయింది.
ఇక మెంటల్ వేసింది, డిప్రెషన్లో కూడా పోయినా, బాధ
అందుకే అన్న అదో చెప్పినా కదన్నా,
ఇదేదో సినిమా స్టోరీ అనిపిస్తుంది అరే ఈ దొంగ.
వేసింది. ఏదో ఏదో సినిమా అయింది, అదేం
ఆ.
ఏ మళ్ళా మనకి డోకా కొట్టిస్తుండే ఏదో ఒక రీజన్ చెప్దామని
లేదు సినిమా. ఇక డిప్రెషన్లో పోయి మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చిన, ఇప్పుడు ఇప్పుడు కంబ్యాక్ వస్తున్నా.
చెప్పినా కదన్నా అదో పెద్ద డ్రామా అని.
రైట్, ఎప్పుడు చెప్పినారా నువ్వు?
అది చెప్పినా ఆల్రెడీ, నువ్వే వినవు అసలు.
నేను యాక్టింగ్ చేయలేదు ఏమి, నేనేం యాక్టింగ్ చేయలేదు దాంట్లో, ఏం డ్రామా,
ఎంత చెప్పి నేను పోర్ల జోలి పోర్ల జోలికి పోవద్దన్నా పోవద్దన్నా, అదో పెద్ద డ్రామా అన్నా అని చెప్పి
వచ్చిండా సైంటిస్టు.
నేను యాక్టింగ్ చేయలే.
ఆడేదో సినిమా స్టోరీ చెప్పినట్టున్నావురా నువ్వు.
మెల్ల ఏ కవరింగ్ చేస్తున్నట్టు నువ్వు భయ్యా.
ఏ- ఏం సినిమారా?
ఏ చెప్పు దొంగ, ఏ దొంగ,
ఏ- ఏం సినిమా చెప్పు, సినిమా స్టోరీ చెప్పిగా.
ఆర్య
నీ అనుకున్నారా?
ఇంత మోసం.
లవ్ వద్దు, లవ్ వద్దు చెప్పినా మొన్న రీల్ పెట్టినా కదా, లవ్ వద్దు, లవ్ వద్దు, మూసుకొని జిమ్కి పోవాలా, మంచిగా మనం మన బాడీని మనం మంచిగా మెయింటైన్ చేసుకోవాలి, హెల్దీ
కాలి కమలాసన్ కమలాసన్.
అంతే.
ఉండాలా, అంతే భయ్యా, అంతే.
ఆ.
వద్దు లవ్ లవ్ ఏదొద్దు.
నా two thousand twenty five resolution వచ్చేసి మా అన్న జిమ్ముకోవాలని.
అది
అయ్యా నీదేంది
ఏం నా మీద నాదేంద్రా ఇదేంద్రా నీ రిజల్యూషన్ చెప్పు.
సారీ సారీ మజాక్ చేసిన.
నీదేంది?
సో మా నన్ను నా new year resolution వచ్చేసి ఆ, బన్నీ ఆడు ఆంటీల దగ్గరికి పోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏందా నువ్వు? నేనెందుకు ఆంటీల దగ్గరకు పోతా? నీ చెప్పు ఫస్ట్ నువ్వు.
సరే, two thousand twenty five resolution వచ్చేసి
నవ్వు నవ్వుడా?
ఆ, చెప్తున్నా, two thousand twenty five resolution వచ్చేసి మంచిగా ఫస్ట్ కెరియర్ బిల్డ్ చేసుకోవాలా, తర్వాత మా మమ్మీ డాడీని మంచిగా చూసుకోవాలా, ఒక రేంజ్లో పెట్టాలా, మమ్మీ డాడీ బయట పోయినా చెప్పుకునే స్థాయికి ఎదగాల,
కథలు చేస్తా.
అట్లా ఎదిగిపించుకోవాలా మనం, మనం ఎదగాల.
అంటే ఆ, ఎదగాల, కష్టపడాలా కష్టపడాలా కష్టపడతా ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఫీల్డ్కి మాత్రం మేము కూడా కొత్తనే, కానీ మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్తామని చెప్పేసి నాకైతే నమ్మకం ఉంది. సో మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా తోడా జాందోరే జాందోరే బే అని వదిలేసారు మీరు కూడా జర చూసి చూడనట్టు. అంటే ఏంటంటే మాకు కూడా ఈ ఫీల్డ్ జర కొత్త కొత్తగానే ఇప్పుడిప్పుడే, అంటే టైం ఉన్నప్పుడు ఇట్లా వీడియోలు చేసుకోవాలా, లేకపోతే వర్క్ బిజీ ఆ బిజీ అన్నీ ఇట్లనే ఉంటాయి అన్నమాట. ఖాళీ జర టైం దొరికినప్పుడే జర చిన్న వీడియోలు చేసుకుంటూ ఉన్నాము. కొంచెం లేట్ అయినా సరే లేటెస్ట్ కొడతాము, ఇది మాత్రం గ్యారంటీ.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా నీ రేపటి.
ఇంప్రూవ్మెంట్ ఏమైనా చేయాలనుకుంటే చెప్పండి, మెసేజ్ కామెంట్ చేయి, అయిపోతుంది.
కమెంట్లో సీదా చెప్పేసారు మీరు కొంచెం చేంజ్ చేసుకోండి, లేకపోతే మాకు ఈ కంటెంట్ నచ్చలేదు చేంజ్ చేయండి అని చెప్తే మేము కూడా దాని తగ్గట్టు వేరే తీరు ఆలోచిస్తాము.
ఆలోచిస్తాం,
సో మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ చేయనీకి. సో మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా, సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా కూడా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మంచి జరిగి మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి అంతా మంచిగా జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటున్నా.
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నా.
మీరు కూడా మంచిగా ఉండాలా, అందులో మేము కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బాధలు అంటే తప్పులు అంటే రెండు మూడు చేసిన ఉత్తగానే అందరినీ నమ్మేస్తా, అదొక పెద్ద ప్రాబ్లం నాకు. ఎవడు వచ్చి మాట్లాడినా సరే ఉట్టగానే ఉట్టిగానే ఇట్లా మునిగిపోతా, మునిగిపోయి ఉన్న లేనివన్నీ మాట్లాడేస్తా అంతోని. సో అదొక పెద్ద మిస్టేక్ చేసిన నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఇప్పుడు అర్థమైపోయింది ఎవరిని ఎడబెట్టాలో ఆడనే పెట్టాలా, ఎవరిని ఎక్కువ కేర్ చేయొద్దని అయితే అర్థమైపోయింది. పైసలు ఉన్నప్పుడు పక్కన ఉంటారు, పైసలు లేనప్పుడు ఎవడు ఉండడు.
ఎవరు ఉంటారు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేస్తారు చాలా మంది.
సో అది నేనైతే ఎక్స్పీరియన్స్ చేసిన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గ గట్టి దెబ్బలు తాకినాయి నాకు.
అవును, అందరం చేస్తాం ఖచ్చితంగా అది. ఉమ్. ఉమ్.
నాలాంటి దెబ్బలు వీళ్ళిద్దరికీ కాకుండా మీకు కూడా ఎవరికి తాకొద్దని చెప్పేసి కోరుకుంటున్నా. ఆ దెబ్బల నుంచి కోలుకోనికి
జర మెల్లగా ట్రై చేయరు.
ఎవరిని గుడ్డిగా నమ్మకుర్రి, ఏది చెప్తే అది.
టైం పట్టింది. గుడ్డిగా నమ్మొద్దు ఫస్ట్ మెయిన్ థింగ్. అది ఒక పెద్ద మిస్టేక్ నా నా దాంట్లో, అంటే నేను చేసిన మిస్టేక్స్లో అయితే.
ఉన్నంతసేపు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఇచ్చేది తెలియదు.
సో అదనమాట.
చూస్తాను
మీకు తెలుస్తుండొచ్చు కూడా, మీకు తెలుస్తుండొచ్చు కూడా.
అదే.
సో అదనమాట. సో అదే ఇప్పుడు ఇంతటితో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాము.
ఉమ్.
Next two thousand twenty five bank start కాబోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి చేద్దాం, కొత్త కొత్త కంటెంట్లు ట్రై చేద్దాము,
అంతే. ట్వంటీ ఫైవ్ మీరు కూడా ఏదైనా రెజల్యూషన్స్ పెట్టుకోండి గైస్, చేయాలని ట్రై చేయరు దాన్ని.
ట్రై చేయురి
ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాం.
సక్సెస్ అవుతారు.
అంతే.
అంతే.
సో మాకు కూడా ఒక అంటే ఏంటంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి కెమెరామ్యాన్ కూడా వచ్చేసిండు మా టీంలోకి అయితే అని అనుకుంటున్నాము.
సక్సెస్ కావాలా?
వాడు ఎంతవరకు ఉంటాడో ఉండడో వానికి కూడా తెలియదు. ఇప్పుడైతే వాడే తీస్తుండు వీడియో, వాని ముంగటనే చెప్తున్నా. ఫేస్ టు ఫేస్ ఉంటుంది మనది, వెనకాల మాట్లాడే గుణం అయితే మనకు లేదు. సో వాని ముంగటనే చెప్పేస్తున్నా. సో వాడు ఉంటే హ్యాపీ, ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మంచి పొజిషన్లో ఉండాలా
వాడు కూడా రెజల్యూషన్ పెట్టుకొని కన్సిస్టెంట్గా వీడియోలు తీయాలి వచ్చి మ్యాక్సిమం అయినంత వరకు అయి అయినంత వరకు అంతే ఇక.
అని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఇంకోటి ఇంకోటి మర్చిపోయింది ఏంటంటే నా టీంలో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారంటే వాళ్ళు వెళ్ళిపోరు ఎప్పటికీ. నేను వాళ్ళతోని వాళ్ళ వాళ్ళు నా తమ్ముళ్ళే, వాళ్ళకి నేను ఎప్పుడు తోడే ఉంటా.
ఉమ్. ఉంటావు.
కానీ ఒకటి ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మంచి పొజిషన్లలో ఉండాలా, వాళ్ళ పేరెంట్స్ కూడా గర్వంగా చెప్పుకోవాలా మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు వచ్చినా నేను వాళ్ళని వెల్కమే చేస్తా, కానీ వద్దని మాత్రం ఎప్పుడు చెప్పా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు. మీరు వీడియో చూస్తే అరే మీకే చెప్తున్నా.
అంతే.
సరే రైట్.
బాయ్.